అందరికీ నమస్కారం అండి. నా పేరు రంగబాబు మాది. నేను వెస్ట్ గోదావరి జిల్లా బీసీ సంఘం కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. నాకు కృష్ణా జిల్లా పరిధిలో మా తాతగారు ఇచ్చిన భూమి 32 ఎకరాల భూమి ఉందండి. మా భూమికి కొంతమంది నాయకులు శ్రీనివాస్ రెడ్డి అని చెప్పి వాడు మా భూములకి డబుల్ రిజిస్ట్రేషన్ పెట్టి మా భూములు కాజేయడానికి చూస్తున్నాడు. వాడు చేస్తున్న రిజిస్ట్రేషన్లు ఏ విధంగా ఉంటాయంటే అడంగళ్ళు, పాస్బుక్లు అన్నీ కూడా మా పేర్లు ఉన్నాయి. అయినప్పటికీ డబ్బులు అధికారులు డబ్బులు ఎర్ర చూపి ఈ ఉండి మరియు మొగల్తూరు సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో సబ్ రిజిస్టర్లను పట్టుకుని నా భూమిపై డబుల్ రిజిస్ట్రేషన్ చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. నేను చాలా ఇదిగా ఫైట్ చేస్తున్నాను నేను ఆపడానికి. అవి ఒక 4 months back Mogalthur sub రిజిస్టర్ని సస్పెండ్ చేయించడం జరిగింది. ఒక్కసారి మళ్ళీ ఈ ఉండి సబ్ రిజిస్టర్ని మరియు మొగల్తూరు సబ్ రిజిస్టర్ని మేనేజ్ చేసుకుని చేయడానికి చూస్తున్నారు. నేను అవి గమనించి ఈ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి నేను అర్జీ ఇవ్వడానికి వచ్చాను. ఇక్కడ ఉండి సబ్ రిజిస్టర్ పనిచేస్తున్న సుధారాణి గారు సెలవు పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారండి. అసలు ఎంత దుర్మార్గమైన రిజిస్టర్ చేస్తున్నారంటే ఇక్కడ మీకు ఈ సందర్భంగా ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. అడంగాల్సినందు నా పేర్లు ఉన్నాయి, పట్టాదారు పాస్బుక్లు నా పేర్లు ఉన్నాయి. నేనే రిజిస్ట్రేషన్ చేస్తేనే అవి చెల్లుతాయి. అవి కాకుండా అలా కాకుండా నా భూమిని ఇతరులు ఎవరో నా ఖాతా నెంబర్ వేసుకుని చేంజ్ చేసి ఈ ఆటో మ్యూటేషన్లో నేమ్స్ చేంజ్ అయిపోతున్నాయండి. ఇప్పుడు నా భూమిని నేనే రిజిస్టర్ చేయాలి, నేనే సంతకం పెట్టాలి, నా ఆధార్ కార్డు ఉంటుంది. అలా కాకుండా నా ఖాతా నెంబర్ వేసుకుని నేను చేయకుండా ఈ సబ్ రిజిస్టర్ ఓకే చేసేస్తే ఈ ఆటో మ్యూటేషన్లో పేర్లు మారిపోతున్నాయండి. మనం కోర్టులోకి వెళ్ళి ప్రూవ్ చేసుకోవాలి మేము చేయలేదు రిజిస్ట్రేషన్ అని. అంత క్రూరంగా అంత అన్యాయంగా ఈ ఉండి సబ్ రిజిస్టర్ మొగల్తూరు సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఈ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. ఈ స్టేట్లో ఎక్కడ ఏ విధంగా ఈ విధంగా డాక్యుమెంట్ జరగవు. ఒక వెస్ట్ గోదావరి జిల్లా మొగల్తూరు సబ్ రిజిస్టర్ ఆఫీసు మరియు ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులోనే ఈ విధమైన డాక్యుమెంట్ జరుగుతున్నాయి.
ఒక్కసారి మీ ఇరువురికి, మీ ఇద్దరు సబ్ రిజిస్టర్లకి నేను ఒక్కసారి మీరు చేసే డాక్యుమెంట్ మీరు పరిశీలించండి. అది ఎంత అన్యాయం చేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించండి. నేను రెవెన్యూ మినిస్టర్ పేసీకి వెళ్తే, నేను రెవెన్యూ మినిస్టర్ పేసీకి వెళ్ళి ఇలా జరుగుతుంది, ఇంత అన్యాయం జరుగుతుంది, అడంగల్లో అన్నీ కూడా నా పేర్లు రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి అంటే రెవెన్యూ మినిస్టర్ సీసీ గారు అంటారు, కోర్టుకి వెళ్ళి నేను ప్రూవ్ చేసుకుంటారు. కోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చానండి. లోయర్ కోర్టులో పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చాను, హైకోర్టులో ఆర్డర్ తెచ్చాను, హైకోర్టులో 2 రిట్లు పెండింగ్ ఉన్నాయి, జిల్లా కోర్టులో లోయర్ కోర్టులో ఆర్డర్ <clears throat> దావాలు పెండింగ్ ఉన్నాయి. ఇన్ని ఉండగా మీరు ఎలా ఈ ల్యాండ్ గ్రాబర్లకు సపోర్ట్ చేస్తున్నారు? ఒక రిజిస్ట్రేషన్ చేయడానికి ఒక పట్టాదారు పాస్బుక్ అడంగల్లో పేరుంటేనే రిజిస్ట్రేషన్ చేయాలి. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ గారు 2023లో ఒక సర్క్యులర్ పాస్ చేశారు. ఆ సర్క్యులర్ ఏంటయ్యా అంటే అడంగల్లో పేరు లేకుండా ఏ విధమైన రిజిస్ట్రేషన్ చేయొద్దు అని చెప్పి స్టేట్లో ఉన్న రిజిస్టర్ అందరూ కూడా ఒక సర్క్యులర్ పాస్ అయ్యింది. అవేమి లెక్క చేయకుండా ఇష్టానుసారం రిజిస్టర్లు చేస్తున్నారు. నా జీవితం, నా పొలం, నా సర్వస్వం మా తాత ఇచ్చిన పొలం అండి, మా తాతగారు ఇచ్చిన సంపాదించిన పొలం. నా భూమిని ఈ శ్రీనివాసరెడ్డిని ఓ ల్యాండ్ గ్రాబరు ఈ సబ్ రిజిస్టర్ని మేనేజ్ చేసుకుని డబ్బులు ఇచ్చి నా భూమిపై డబుల్ రిజిస్ట్రేషన్ పెట్టాడు ఆల్రెడీ. ఈరోజు రేపు స్కాన్ అయిపోతుందండి. అడంగల్లో రేపు నుంచి నా పేర్లు ఉండవు. ఎంత దుర్మార్గమైన రిజిస్ట్రేషన్ అంటే ఒక చాలా భయానకరం అండి. ఇవాళ నాకు జరగచ్చు, రేపొద్దున మీకు కూడా జరగచ్చు. అది చేసే విధానం ఎలా ఉంటుందో మీకు క్లుప్తంగా చెప్తున్నాను. ఈ ఆటో మ్యూటేషన్ అనే ఒక ఆప్షన్ ఉంటుందని చాలా ప్రమాదకరం. మీ భూమిని, మన భూమి, నా ఎగ్జాంపుల్ నా భూమిని నేను చేయట్లేదంటే నేను ఎవరికి అగ్రిమెంట్ రాయలేదు, నేను రిజిస్ట్రేషన్ చేయట్లేదు. అడంగల్లో స్పెసిఫిక్గా నాకంటూ ఖాతా నెంబర్లు ఉన్నాయి. మేము ముగ్గురు అన్నదమ్ములు, మాకు 3 ఖాతా నెంబర్లు ఉన్నాయి. అయినా అడంగల్లో మా పేర్లు మాకు బదులు వేరొకరిని పెట్టి రిజిస్ట్రేషన్ చేంజ్ చేసి అడంగల్లో మా పేర్లు తీసేస్తున్నారు. ఈ విధమైన రిజిస్ట్రేషన్లు అసలు ఎంత ప్రమాదకర పరిస్థితుల్లో మనం ఉన్నాం ఒకసారి దయచేసి ఆలోచించండి. ఈ ఆటో మ్యూటేషన్ అంటే చాలా ప్రమాదకరం. దాన్ని అవలంబించుకుని దాన్ని అనుగుణ దాన్ని ఒక ఆయుధంగా మలుచుకుని ఈ వెస్ట్ గోదావరి జిల్లా మొగల్తూరు ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో జరుగుతున్నాయి రిజిస్ట్రేషన్. ఒక్కసారి ఉండిలో పనిచేస్తున్న సుధారాణి గారు కానీ, అలాగే సీనియర్ అసిస్టెంట్ సారాబంధురాజు గారు కానీ, అలాగే మొగల్తూరు సబ్ రిజిస్టార్ ఆఫీసులో పనిచేస్తున్న సబిది శ్రీనివాస్ గారు కానీ, అలాగే జూనియర్ అసిస్టెంట్ ప్రశాంత్ గారు కానీ, ఒక్కసారి మీరు దయచేసి మీరు ఆలోచించుకోండి. 100% మీ రెండు రిజిస్టర్ ఆఫీసులోనే నా డాక్యుమెంట్స్ పక్కగా పెండింగ్లో ఉన్నాయి, నాకు తెలుసు. ఈ విధానం చాలా తప్పు. మీరు చేసే డాక్యుమెంట్ నేను అనుక్షణం ప్రతిదీ కూడా నేను పిన్ టు పిన్ అడంగల్ కాపీలు తీసుకుంటున్నాను, 1Bలు తీసుకుంటున్నాను, డైలీ రోజు సర్టిఫికేట్ కాపీలు తీసుకుంటున్నాను. ఇవన్నీ హైకోర్టులో పెండింగ్లో ఉన్న హైకోర్టు ఆర్డర్ ఉంది నాకు. జిల్లా కోర్టు పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఇన్ని రకాలు నాకుండగా మీరు రిజిస్ట్రేషన్ ఏ విధమైన చేస్తున్నారంటే ఇది ఎంత అన్యాయం ఒకసారి దయచేసి ఆలోచించండి. మీరు కనుక రిజిస్ట్రేషన్ చేస్తే నా కుటుంబంతో సహా వచ్చి నేను చెప్తున్నానండి, ఎట్టి పరిస్థితుల్లో నేను మీ అందరి పేర్లు రాసి సెక్రటరీలో నా కుటుంబంతో సహా సూసైడ్ చేసుకుంటాను. ఆ రెవెన్యూ మినిస్టర్ సీసీ గారిని కూడా హెచ్చరిస్తున్నాను. ఈ విధమైన ల్యాండ్ గ్రాబర్లకి మీరు సపోర్ట్ చేయకూడదు. మీరు నిజ నిజాలు తెలుసుకుని వాస్తవాలు గమనించి మీరు న్యాయం చేయాలి తప్ప ఈ ల్యాండ్ గ్రాబర్లకి మీరు ఒత్తాసు పలికి మా జీవితాలను అడుగుతున్నారు. నేను ఏ విధమైన రిజిస్ట్రేషన్ చేసినా జరిగినా దానికి మట్టుకి మీరే పూర్తి బాధ్యత వహిస్తారు. నా చావుకు కానీ మా కుటుంబ సభ్యులకి చావులకు కానీ నేను ముందే మీకు హెచ్చరిస్తున్నాను. రిజిస్ట్రేషన్ అయితే తెల్లారి నకలు తీసుకుని మీ ఆఫీసు ముందు మీ ఆఫీసు ముందు సెక్రటరీలో మీ ఆఫీసు ముందు నేను సూసైడ్ చేసుకుంటాను నా కుటుంబంతో సహా. దయచేసి ఈ విధానం ఫేక్ డాక్యుమెంట్లు ఆపించండి. ఒక రిజిస్ట్రేషన్కి ఒక విధానం ఉంది. రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఒక పట్టాదారు పాస్బుక్ ఉండాలి, అడంగల్లో మన పేర్లు ఉండాలి, అవి ఉంటేనే రిజిస్ట్రేషన్ చేయాలి. అంతేగాని ఇష్టానుసారం ఎవరు పడితే వాళ్ళతో రిజిస్ట్రేషన్ చేంజ్ చేస్తే ఈ డబ్బులు తీసుకుని ఈ విధానం చాలా తప్పు. నేను అధికారంతో కూడా నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. నేను ఈ సోషల్ మీడియాలో వీడియో పెట్టడం జరుగుతుంది. ఇక్కడ జరుగుతున్న అక్రమ రిజిస్ట్రేషన్లపై డిప్యూటీ సీఎం గారు నారా లోకేష్ గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. ఇక్కడ ఏ విధంగా రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయో మీకు తెలుస్తాయి. ఒకసారి ఈ వెస్ట్ గోదావరి జిల్లాలో ఈ ఉండి మరియు మొగల్తూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఎంక్వైరీ చేయండి దయచేసి ప్లీజ్. నేను ఈ వీడియో మొన్న వీడియో పెడితే దగ్గర దగ్గర 22,000 మంది చూశారండి. ఈ వీడియో నేను <clears throat> అందరికీ షేర్ చేయమని అడుగుతున్నాను. దయచేసి ఇది రాష్ట్ర మంత్రివర్యులకి ఇక్కడ జరుగుతున్న అక్రమ రిజిస్టర్ల గురించి <clears throat> చేరే వరకు కూడా ఇక్కడ నేను అర్ధరాత్రి 1 గంట 2 కూడా ఈ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా నేను ఉండడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. మాకు జరుగుతున్న అన్యాయాలని నేను ఫైట్ చేస్తున్నాను. నాలాంటి బాధితులు చాలామంది ఉన్నారండి. ఇటువంటి దుర్మార్గమైన రిజిస్టర్లు నిలుపుదల చేయండి ప్లీజ్. మమ్మల్ని, మా కుటుంబాలని రక్షించండి ల్యాండ్ గ్రాబర్ల నుంచి, ఇటువంటి సబ్ రిజిస్టర్ల నుంచి. అందరూ మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను.